నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఇంకా ఈరోజు మన వీడియోలోకి వెళ్లే ముందు మన భక్తులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం నుంచి అంటే ఈ ఉగాది నుంచి మీ జీవితంలో కూడా ఎన్నో రకాల మంచి మంచి విషయాలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా అష్టైశ్వర్యాలతో చక్కగా ధనాభివృద్ధి కలుగుతూ తులతూగుతూ ఉండాలి అని చెప్పి మీ పిల్ల పాపలతో మీ ఫ్యామిలీ వాళ్ళందరితో కూడా కలిసి సంతోషంగా ఉండాలి అని నేను అమ్మవారి దగ్గర కోరుకుంటున్నానండి. ఎప్పుడు కూడా అండి మనందరము కూడా పడిన కష్టాలకి ఒక మంచి గడియలు అనేవి వస్తాయని అన్నట్టుగా ఈ ఉగాది తర్వాత నుంచి చాలామంది జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు వస్తాయండి. ఖచ్చితంగా అదే నమ్మకంతో మనం ఈ వీడియోలోకి వెళదాం. ఇంకా ఈరోజు చూడబోయే పోయే వీడియో ఏంటి అని అంటే అండి, మనకి ఈ రోజు నుంచి ఉగాది మట్టికే కాదండి, ఈ రోజు నుంచి వసంత నవరాత్రులు మనకి మొదలవుతున్నాయండి. ఎప్పుడు కూడా మన ఛానల్లో మనం వారాహి అమ్మవారికి సంబంధించిన వారాహి నవరాత్రుల గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే ఈ రోజు చాలా మంచి రోజు అండి, ఉగాది రోజు ప్లస్ మనకి వసంత నవరాత్రులు మొదలవుతున్నాయండి. ఈ రోజు నుంచి సరిగ్గా తొమ్మిది రోజులండి, అంటే పదిహేడో తారీఖు వరకు. నిజంగా అండి మనకి మన జీవితంలో ఒక వసంతం రావాలి అని అన్నా, లేదంటే కనుక మంచి మంచి విషయాలు జరగాలి అని అన్నా, వసంతం అంటే ఏంటండి? సంతోషం. మనం ఎప్పుడూ కూడా సంతోషంతో కలకల్లాడుతూ ఉండాలి, ఎలాంటి గొడవలు ఉండకూడదు, ప్రశాంతత ఉండాలండి. ఎప్పుడు కూడా మనశ్శాంతిగా ఉంటూ ప్రశాంతతతో ఉంటూ హ్యాపీగా నవ్వుతూ పేలుతూ ఉండాలి అని అంటే అదే ఒక పెద్ద వసంతం అండి. అలా ఉంటే ఆటోమేటిక్గా ఒక ఒకవేళ మన చేతిలో డబ్బులు అనేవి తక్కువగా ఉన్నా కూడా, ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నా కూడా ఒకళ్ళని ఒకళ్ళు మనం సర్దుబాటు చేసుకుంటూ చక్కగా ముందుకు సాగిపోవచ్చండి. అలాంటి ఒక వసంతం అనేది మన జీవితంలో రావాలి అని అంటే ఈ వసంత నవరాత్రులలో కనుక మనం ఈ తొమ్మిది రోజులలో కనుక చేయవలసిన ఒక ముఖ్యమైన పని ఉందండి. ఈ తొమ్మిది రోజులు కాకపోయినా తొమ్మిది రోజులలో ఒక్క రోజైనా సరే మనం గనక ఈ ఒక్క దీపాన్ని ఇప్పుడు చూపించబోయే ఈ ఒక్క పని గనక మీరు చేయగలిగితే నిజంగా అండి మనకి ఈ తొమ్మిది రోజుల లోపు అంటే ఈ వసంత నవరాత్రులు పూర్తయ్యేలోపు మనకి మన జీవితంలో ఖచ్చితంగా వసంతం రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగా అండి మన ఛానల్లో మనం ఎన్నో రకాలైన వీడియోస్ చూస్తూ ఉన్నాము. మీరు అందరూ కూడా అక్క మీరు ప్రతిదీ కూడా అడుగుతూ ఉన్నారు, అంటే స్విచ్ వర్డ్స్ గురించి కానీ లేదంటే కనుక ఇలా నవరాత్రుల గురించి కానీ కొత్త కొత్త విషయాలన్నీ కూడా మీరు చెబుతున్నారక్క, మాకు చాలా ఉపయోగకరంగా ఉన్నాయి అని. ఒక ఆవిడ మొన్నటికి మొన్న ఒక మ్యాజికల్ డే అని చెప్పి మనం ఒక వీడియో పెట్టామండి. అందుకు thank you so much అమ్మా, your videos is real and true అని. ఇలాంటి మెసేజెస్ ఎన్నో వస్తూ ఉన్నాయండి. ఎప్పుడైతే మీకు జరిగింది అని మీరు నమ్ముతున్నారో అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ని, మీ అనుభవాల్ని మనకి కమెంట్స్ రూపంలో చెప్పగలిగితే మనకి ఇంకాస్త ఉత్సాహంగా ఉంటుందండి. మనం చేసి ప్రయోజనం పొంది మీకు చెబుతున్నాము, అది మీకు కూడా జరుగుతుంది అని అనుకున్నప్పుడు ఇంకొంతమంది మనకి పంపించడం వల్ల ఏమవుతుంది అంటే మరికొంతమందికి నమ్మకం అనేది కలుగుతుంది. అందువల్ల నమ్మకం మనకే కాకుండా అండి వేరే వాళ్ళ జీవితంలో కూడా ఒక సంతోషాన్ని మనం తీసుకురాగలుగుతున్నాము అని అంటే అంతకంటే కావాల్సింది ఏముందండి, డబ్బు మూలంగానే మనం సహాయం చేయాల్సిన అవసరం లేదు. ఇలాంటి మంచి మంచి మనుషు మనుషులు ఉన్నారు, మంచి మంచి విషయాలను మనం షేర్ చేయగలిగితే నిజంగా ఆ దేవుడు మనకి సహాయం చేయడానికి మనల్ని వెతుక్కుంటూ వస్తారండి. అలాగే ఈ వసంత నవరాత్రులు కూడా అలాగే ఈ ఉగాది రోజున స్టార్ట్ అవుతున్నాయండి. అందువల్ల ఎవరైనా సరే ఈ తొమ్మిది రోజులు కూడా నిజంగా మనం చేయవలసిన ఒక చిన్న పని ఉందండి. తొమ్మిది రోజులు అంటే అక్క మాకు మనం ఒక మధ్యలో ఒక ఆటంకాలు ఏమైనా వచ్చాయనుకో అక్క, ఎలా అక్క చేయటం, తొమ్మిది రోజులు చేయలేం కదా అని డౌట్ అనేది అందరికీ వస్తుందండి. అందువల్ల ఒకే ఒక్క రోజైనా సరే ఈ రోజు ఉగాది ఈ రోజే చేయండి ఫ్రెండ్స్. నవరాత్రులలో అంటే వసంత నవరాత్రులలో ఫస్ట్ రోజు అండి, మొదటి రోజు అనమాట ఈరోజు. అక్క ఈరోజు కుదరలేదని అనుకున్న వాళ్ళు రేపు చేయండి, ఎల్లుండి చేయండి. తొమ్మిది రోజులలో ఒక్క రోజైనా సరే ఇప్పుడు నేను చెప్పబోయే ఈ చిన్న పరిహారాన్ని చేయండి ఫ్రెండ్స్. ఇంకా అసలు ఈ వసంత నవరాత్రులు ఏంటి, నవరాత్రుల గురించి మనం తెలుసుకుందాం. సంవత్సరానికి నాలుగు రకాల నవరాత్రులు వస్తాయండి. ఆ నవరాత్రులలో ఆ నవరాత్రులు ఏంటి అని అంటే ఫస్ట్ మనకు వచ్చేది శ్యామలా నవరాత్రులు అండి. అంటే శ్యామలాదేవిని, శ్యామలా అమ్మవారిని తలుచుకుంటూ మనం చేసే నవరాత్రులు అండి. ఆ తర్వాత వసంత నవరాత్రులు ఇప్పుడు మనకు వస్తూ ఇప్పుడు మనం బిగించేస్తున్నాం చూసారండి, ఇవి వసంత నవరాత్రులు. అలాగే మనకి ఆ తర్వాత వచ్చేది ఆషాఢ నవరాత్రులు అండి. ఆషాఢ నవరాత్రులు అంటే మనకి వారాహి అమ్మవారి గురించి మనం తెలుసుకునే నవరాత్రులు. ఆ తర్వాత శారదా నవరాత్రులు అని చెప్పి మనకి ఒక్కొక్క మూడు మూడు నెలలకి, ఫస్ట్ మూడు నెలలకి వచ్చేది ఏంటి అని అంటే శ్యామలా నవరాత్రులు, ఆ తర్వాత మూడు నెలలు వసంత నవరాత్రులు, ఆ తర్వాత మూడు నెలలు ఆషాఢ నవరాత్రులు, శారదా నవరాత్రులు అని చెప్పి మనకి నాలుగు రకాల నవరాత్రులు వస్తాయండి. ఇప్పుడు జరగబోయేది జరుగుతున్నవి ఈ రోజు నుంచి వసంత నవరాత్రులు. మన జీవితంలో నిజంగా ఒక మంచి వసంతాన్ని తీసుకురాగలిగే వసంత నవరాత్రులు అండి. అంటే లలిత త్రిపుర సుందరి, త్రిపుర లలిత అమ్మవారిని మనం పూజించగలిగే శక్తివంతమైన నవరాత్రులు అండి. అంటే అమ్మవారంటే ఆ ఈ అమ్మవారు వేరు ఆ అమ్మవారు వేరు అని కాదండి. నిజంగా అమ్మవార్లు అందరూ ఒకళ్ళే, ఒకటేనండి. ఎందువల్ల అంటే మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకున్నప్పుడు కామాక్షిదేవి అమ్మవారిలే అమ్మవారి దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు వారాహి అమ్మవారి ఫేస్ అందులో కనిపించిందండి. దీన్ని బట్టి తెలుస్తుంది కదా మనకి ఈ అమ్మవారి వేరు ఆ అమ్మవారి వేరు అని కాదు. మనం అన్ని నవరాత్రులు మనం చేసుకోవచ్చు. ఇది కూడా వసంత నవరాత్రులు కూడా మన జీవితాన్ని చక్కగా మార్చగలిగే ఒక వసంతాన్ని తీసుకురాగలిగే నవరాత్రులండి. ఈ నవరాత్రుల్లో ఒక్క రోజైనా సరే మీరు ఇలాంటి దీపాన్ని అంటే అండి మీరు మనకి ఒక నవధాన్యాలు అమ్ముతారు కదా, నవధాన్యాలు అని అంటే తొమ్మిది రకాల ధాన్యాలండి. ఒక్కొక్క ధాన్యం ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది. అంటే తొమ్మిది గ్రహాలు ఉన్నాయి. అంతేకాకుండా అండి తొమ్మిది నవ ఈ నవరాత్రులు అనేవి తొమ్మిది రోజులు జరుగుతున్నాయి కాబట్టి ఆ తొమ్మిది రోజులకి సూచనగా మనం ఈ నవరా నవధాన్యాలని తీసుకొని మనం బయట కొట్లలో ఇప్పుడు అడిగాం కదండి వెట్టివేరు గురించి మన బాబాగారి వీడియోలో పెట్టానండి. అలాగా మీరు వెట్టివేరు కోసం వెళ్ళినప్పుడు అది ఆ పరిహారం చేయాలని అనుకున్నప్పుడు ఇలాగే నవధాన్యాలు కూడా ఒక ప్యాకెట్లో అమ్ముతారండి, చిన్న ప్యాకెట్లో. అది పెద్దగా రేట్ ఏమి ఉండదు, ఒక ఐదు రూపాయలు పది రూపాయలు ఉంటుంది. నవరా దా నవధాన్యాలు అన్నీ కలిపి ఒక ప్యాకెట్గా అమ్ముతారనమాట. అలాంటి ఒక ప్యాకెట్ తీసుకొని మీరు ఇంటికి తీసుకొచ్చిన తర్వాత అవి కొంచెం శుభ్రం చేసుకొని మీరు ఒక రాగి ప్లేట్ కానీ ఇత్తడి ప్లేట్ కానీ తీసుకొని అందులో మీరు అవి పరిచేయండి ఫ్రెండ్స్. తెచ్చిన నవధాన్యాలను పరిచేసి చక్కగా దాని మీద ఒక దీపాన్ని వెలిగించండి. ఈ మూడు రోజులు ఈ ఇలాంటి దీపం అనేది మీరు దేనితో చేయాలి అని అంటే కనుక మీరు ఒక నెయ్యితో దీపారాధన చేసుకోండి ఫ్రెండ్స్. నిజంగా ఎప్పుడు కూడా అమ్మవారికి, ఏ అమ్మవారికి దీపారాధన చేసినా సరే నెయ్యితో దీపారాధన అనేది చాలా ముఖ్యమన్నమాట. అంతేకాకుండా మీరు మూడు రోజులు వెలిగించుకోవచ్చు. ఇప్పుడు ప్లేట్లో నవధాన్యాలు వేసి పెట్టేసాము అక్క, ఈరోజు నేను దీపారాధన చేశాను అని అనుకున్న వాళ్ళు అలాగ కంటిన్యూ చేయగలిగితే మూడు రోజులు అది దాంట్లోనే ఆ నవధాన్యాల్లోనే అది మూడు దీపాలు వెలిగించండి. అంటే మూడు రోజులు దీపాలు వెలిగించండి. ఒకే ఒక దీపం అండి మూడు రోజులు వెలిగించవచ్చు, ఐదు రోజులు వెలిగించవచ్చు, ఏడు రోజులు, తొమ్మిది రోజులు. మీరు ఎన్ని రోజులైతే చేయగలుగుతారో అన్ని రోజులు మీరు ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఆ తర్వాత ఆ నవధాన్యాలని ఏం చేయాలక్క, అక్క ఈరోజు నవధాన్యాలు అయిపోయింది అంటే నవరాత్రులు అయిపోయినాయి, నవధాన్యాలని ఏం చేయాలి అని అంటే కనుక మీరు నిజంగా అండి ఏదైనా బయట పక్షులకు కానీ దేనికైనా సరే ఆ నవ నవధాన్యాలను నానబెట్టైనా సరే మీరు వేసేయచ్చు. లేదంటే కనుక అలాగైనా సరే మీరు పక్షులకు ఎక్కడైనా సరే మీరు వేసేయచ్చు అనమాట ఆహారంగా. ఇంకా ఇలా దీపారాధన చేసేటప్పుడు వసంత నవరాత్రుల సమయంలో దీపారాధన చేసేటప్పుడు లలిత అమ్మవారిని అంటే లలిత త్రిపుర సుందరి అమ్మవారి నామం ఉందండి. లలి ఆ నామాలు కనుక మనం పఠించగలిగితే అంటే ఈ వసంత నవరాత్రులు లలిత అమ్మవారికి ఎక్కువ విశేషంగా చేస్తారండి. అందువల్ల అమ్మవారి నామాన్ని మీరు పఠిస్తూ ఈ దీపాన్ని వెలిగించి చూడండి ఫ్రెండ్స్. ఒక్కరోజైనా సరే నిజంగా జీవితంలో వసంతం రావడం అనేది ఖచ్చితంగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.